దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. అందరు బాగున్నారండి? అవును, నేను కూడా బాగున్నా. మీ ప్రార్థనలు, అందరి ప్రార్థనల వల్ల క్షేమంగా ఉన్నామండి. దేవునికి స్తోత్రం. మరి మనం పరిశుద్ధాత్మ గురించి షార్ట్స్ చెప్పుకుంటున్నాం కదండి. అవును, దేవుని దేవుడు మన హృదయంలోనంట ఆయన ఆత్మ చేత మన హృదయంలో ప్రేమని నింపుతున్నాడంట. అంటే ఆత్మ ఉన్న వారికి ఏమున్నట్టు? ప్రేమ ఉన్నట్టు. అది చూద్దామా? మరి ఆత్మ అనేది ఎంత విలువైందో మనం చూద్దాం. దేవుడు మనల్ని ఆ ఆత్మ గురించి తప్పుగా అర్థం చేసుకోకుండా మరి ఆత్మ విషయమై మనము దీనులుగా ఉండి మరి చక్కగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ దేవుడు చెప్పిన ఆజ్ఞలను ప్రేమిస్తూ మరి దేవుణ్ణి ప్రేమిద్దామా? మరి ప్రార్థిద్దాం. దేవునికి స్తోత్రం. దేవుడు మనతో మాట్లాడులాగున ఆత్మ గురించి మరి మాట్లాడలాగున మనం ప్రార్థన. చిన్న మెసేజ్ అండి. స్తుతి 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 స్తుతి. నీకు మహిమ, నీకు ఘనత, నీకు ప్రభావం తండ్రి వలననే మరి ఏదైనాను మాట్లాడగల శక్తి నీ ద్వారానే ఉంది ప్రభువ. అయా, నీ మాటలు మా నోటిలో ఉంచితే నా ప్రభువ మేము మాట్లాడగలుగుతాం. నీ శక్తి గల నామంలో నీ మాటలను శక్తిగా అయా నా తండ్రి పంపించి మమ్మల్ని అయా శక్తిమంతులుగా నీ ఆత్మలో మమ్మలను బలపరిచి అయా నిజమైనటువంటి వాక్యము చేత ఆయా మమ్మలను బలపరిచి తృప్తిపరిచి సహాయం చేయగలని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం. ఆమేన్. అవును, మనము చక్కని బోధ అంటే దేవుని చిత్త ప్రకారమైన బోధలు చేయాలండి. దేవునికి స్తోత్రం. ఆత్మ అంటే ఎంత ఇంపార్టెంటో దేవుడు ఏ వచనంలో చెప్పినాడో మనం చూద్దామండి. మత్తయ్య మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండులో మనం చూచినట్లయితే ఆత్మ విషయంలో దేవుడు ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే చూడండి, ముప్పై ఒకటో వచనం, కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా మనుష్యులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును. కానీ ఇక్కడ వినండి, కానీ ఆత్మ విషయమైన దూషణకు క్షమాపణ లేదు. ఆత్మను దూషిస్తే క్షమాపణ లేదు. ముప్పై రెండవ వచనం చూస్తే, మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడు వారికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాప క్షమాపణ లేదు. ఎంత ఖచ్చితంగా, ఎంత అబ్బో పరిశుద్ధాత్మను మనం దూషిస్తే ఎంత కఠినమైనటువంటి మరి అంటే పాప క్షమాపణ లేకుండా ఉండడం ఎంత కఠినంగా అండి. అసలైతే దేవుడు పాప క్షమాపణ పాపులను క్షమించేవాడు, పాపాన్నన్నా క్షమిస్తాడంట. కానీ పరిశుద్ధాత్మను దూషించు వారికి ఈ యుగమైందను మరి తర్వాత యుగమందైనను క్షమాపణ లేదని ఖచ్చితంగా చెప్పిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ విషయంలో మనము, పరిశుద్ధాత్మ అంటే భాషలైనా అంటే అయ్యో దేవుడు పే పేతురే చెప్పినాడు, ఇది దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చబడిందని అపోస్తుల పౌలు అపోస్తుల కార్యంలో సారీ అపోస్తుల కార్యంలో ఆయన చెప్పినాడు పేతురు. ఏంటి అని అంటే వారు పెంతెకొస్తు దినమునందు వారు మరియు మరియాయు ఇంకా కొందరు అందరు కలిసి ప్రార్థిస్తుండగా అగ్నినాలుకల వలె పరిశుద్ధాత్మ ఒక్కొక్కరిని ఆవరించి అన్య భాషలు మాట్లాడుతుంది. అది పరిశుద్ధాత్మ కాదండి. అయితే నీకు భాషలు రాలేదనుకో, కానీ నీ హృదయంలో ప్రేమ ఉండాలి కదా, నీ హృదయంలో ప్రేమ ఉండాలా. ఆ భాషలని నీవు ఏం చేయొద్దు, ఏం చేయొద్దు, విమర్శించొద్దు. పరిశుద్ధాత్మను నువ్వు విమర్శించకూడదు. ఆ విధంగా విమర్శిస్తే ఘోరమైన శిక్ష ఉంటుంది. ఇప్పుడు మన హృదయంలో పరిశుద్ధాత్మ ఉన్నది లేనిది ఏ విధంగా తెలుస్తుంది? నీకు భాషలు రాకపోతే నీకు పరిశుద్ధాత్మ లేదని మేము అంటలేము, కానీ నీ హృదయంలో విమర్శన అనేది ఉండదు. ఏ విధంగా అంటే రోమా ఐదు ఐదులో మనం చూచినట్లయితే మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. నీలో పరిశుద్ధాత్మ ఉంది అని తెలుసటానికి ఏం తెలుపుతుందంటే ప్రేమ. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వేం కలిగి ఉంటావు? ప్రేమ మన హృదయాలలో కుమ్మరింపబడి ఉన్నది. నువ్వు నీ హృదయంలో పరిశుద్ధాత్మ ఉంటే నీలో ప్రేమ, నీ హృదయంలో ప్రేమ కుమ్మరింపబడి ఉందన్నట్టు. ఆ కుమ్మరింపబడిన ప్రేమను బట్టి నీవు పరిశుద్ధాత్మని విమర్శించలేవు. నీకు భాషలు రాని రాకపోని భాషలు మాట్లాడే వారిని నువ్వు విమర్శించలేవు. ఎందుకనంటే పరిశుద్ధాత్మ ద్వారానే దేవుడు ప్రేమ మన హృదయాలలో ఉంచినాడు. కాబట్టి ఎవరిని మనం మన దేవుని ద్వారా పుట్టిన వారిని అందరినీ మనం చెప్పుకున్నాం, అంతకుముందు షార్ట్లలో చెప్పుకున్నాం కదండి.
యేసుక్రీస్తును నమ్మిన వారందరూ ఆయన ద్వారా పుట్టినవారు. అటువంటి పుట్టిన వారి ద్వారా మరలా దేవుడు పుట్టించిన వారు, అంటే మళ్ళీ విశ్వసించిన వారందరూ పుట్టిన వారైతారు. వారందరిని నువ్వు ప్రేమించలేకపోతే నీలో పరిశుద్ధాత్మ లేనట్టే, పరిశుద్ధాత్మ నువ్వు లేనట్టే. ఇంకా ఈ యుగంలో కాదు, ఇంకా యొక్క యుగములో అని అంటుంటే ఏంటంటే, ఈ యుగము అంటే ఈ భూమి ఈ ఆకాశము నశించిపోతుంది. మరలా క్రొత్త భూమి క్రొత్త ఆకాశమును దేవుని సృజించబోతున్నాడు. అది ప్రకటనలో ఉంటుంది. ఆ యుగంలో కూడా నీకు మరి క్షమాపణ లేదంటే ఎంత భయంకరమండి. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు? సింపుల్గా చెప్పచ్చు, ప్రతి చిన్న పిల్లవాడు చెప్తాడు. అప్పుడు క్షమాపణ లేనప్పుడు ఎక్కడికి వెళ్తారండి? నరకానికి వెళ్ళిపోతారు. మరి నీ హృదయంలో ప్రేమ కృమ్మరించబడింది దేని ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా. అప్పుడు నీ పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు భాషలు మాట్లాడకపోయినా నీలో పరిశుద్ధాత్మ ఉంది అని ఏ విధంగా తెలుస్తుందంటే, దేవుడు ప్రేమ నీలో కుమ్మరించి ఉంటాడు. నీ హృదయం నిండా ప్రేమ ఉంటుంది. కాబట్టి నీవెవరిని విమర్శించలేవు. ఇంకొకటి మనం చూచినట్లయితే అయితే మత్తయి మత్తయి సువార్త ఇరవై నాలుగు పదకొండులో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అనేకమైన అబద్ధ ప్రవక్తలు వీరెట్లా అంటే పన్నెండవ వచనంలో ద అదే క్రింద అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఇక్కడ మనకేమైంది? పరిశుద్ధాత్మ ద్వారానే ప్రేమ మన హృదయంలో దేవుడు కుమ్మరిస్తున్నాడు కదా. ఈ ప్రేమ వారి హృదయంలో ప్రేమ లేదంటే వారిలో పరిశుద్ధాత్మ లేదు అన్నట్టు. అందుకనే వారు పరిశుద్ధాత్మ లేని వారై ఆ హృదయాలలో ప్రేమ కుమ్మరింపబడకుండా ఉన్నారు కాబట్టి, అందుకే వారిలో పరిశుద్ధాత్మ లేదు కాబట్టి వారిలో ప్రేమ చల్లారిపోయింది. పన్నెండవ వచనం చూస్తున్నాం కదా మనము, అదే మత్తయి ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు పన్నెండు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోయింది, పరిశుద్ధాత్మ పోయింది. బుద్ధిగల కన్యకల లో అంటే బుద్ధి లేని కన్యకలల్లో నూనె అయిపోయినట్టు వీళ్ళల్లో పరిశుద్ధాత్మ అంతా పోయింది, అసలు లేనే లేదు. ఆ విధంగా ఆరిపోయింది, చల్లారిన స్థితి, ప్రేమ లేని స్థితి, ప్రేమ చల్లారిపోయి అక్రమముగా అబద్ధ బోధకులుగా తయారవుతున్నారు. అబద్ధ బోధకులుగా విమర్శిస్తూ అబద్ధ బోధ చేస్తూ వాళ్ళు అక్రమముగా జీవిస్తున్నారు. వారికట అదే కుమ్మరింపబడలేదు కాబట్టి అక్రమం విస్తరించి అబద్ధ బోధకులుగా మార్చున్నారు. ఎందుకు అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా వారిలో ప్రేమ లేదు. ప్రేమ లేదు అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా వారిలో ప్రేమ కుమ్మరింపబడలేదు దేవుని ద్వారా అని అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మరి ఇంకా దావీదైతే ఇంకెట్లా ప్రార్థన చేస్తున్నాడంటే నూట పంతొమ్మిది ముప్పై రెండులో నా కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై రెండు, నా హృదయమును విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తేదాన్ని. విశాలపరచ అంటే ఇంకా విశాలపరిస్తే ఇంకా నీ ప్రేమ ఇంకా కుమ్మరింపబడుతుంది అని. అప్పుడు దేవునికి దగ్గరగా అవుతాం. దేవుడు తనలో తనకున్నటువంటి సమస్తాన్ని ఏం చేస్తాడంటే మనకి చెప్తాడు. ఆయన మర్మములన్నీ మనకు తెలుస్తాయి. ఆయన ద్వారా మనకు మర్మములన్నీ తెలుస్తాయి. ఏ ఎట్లా అంటే మనము ఇర్మియా ముప్పై మూడు మూడులో మనకి ఉంది కదా కోడ్, ఆ విధంగా నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అంటే దేవుని లోపల రహస్యాలన్నీ అట మనకు తెలుస్తాయి. ఆ విధంగా దేవునితో అటాచ్ అయిపోయి ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన భాషలను ద్వేషించిండా? భాషల భాషలు అందరికీ పరిశుద్ధాత్మ. ఇంకొకటి భాషలతో బెనిఫిట్ ఏంటిదంటే, భాషలు వచ్చిన వారికి బెనిఫిట్ ఏంటిదంటే వాళ్ళు దేవుళ్ళు స్థిరపరచబడటానికి, వారు వ్యక్తి వ్యక్తిగతంగా చాలా బలపరచబడటానికి దైవజనులు ఆత్మతో నింపబడినప్పుడు అనేకులు ముందు భాషలు మాట్లాడితే వారు కూడా ఆ భాషలు మాట్లాడుతూ ఆ వ్యక్తిగతంగా బలపరచబడటానికి మరి భాషలు వారు మాట్లాడతారు. అగ్ని ఒకరి నుంచి ఒకరికి అంటుకోవటానికి మాట్లాడతారు వారు. ఇంకా ఏంటిది అని అంటే ఇంకొక బెనిఫిట్ ఏంటిది అంటే మనము దేవదూతల భాషలతో మాట్లాడినప్పుడు సాతానికి అర్థం కాదు. మనం మామూలుగా మనుషుల భాషలతో మాట్లాడితే అందరికీ తెలుస్తుంది, కానీ దేవదూష దూతల భాషలు కూడా వస్తాయి మనకి భాషలు మాట్లాడేటప్పుడు. అది మనకి అర్థం కాకపోయినా మన ఆత్మలో కొంత అర్థమవుతుంది. అర్థం కాకపోవడం కాదు, ఆత్మలో కూడా దేవుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కొక్కసారి అర్థం కాకపోయినా దేవుని సన్నిధిలో మన ఒప్పులు, మన లోపల ఉన్న సమస్తమైన లోపాలు ఒప్పుకుంటూ మనం పరిశుద్ధపరచబడతాం. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్ముడు మనకు దుఃఖమును సమస్తమును కలిగించి మనల్ని పశ్చాత్తాపపరుస్తుంది. అది మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతో. దేవదూతల భాషలతో మనకి దేవుడు మాట్లాడించినప్పుడు ఏమో జరుగుతుంది అని అంటే ఇది సాతానికి మన ప్రార్థన అర్థం కాదు. అప్పుడు డైరెక్ట్గా మనం దేవునికి చెప్పబడతాం. అప్పుడు అది ఏం ప్లాన్లు వేయటానికి వీల్లేదు. అటువంటి బెనిఫిట్లు భాషలలో ఉన్నాయి. దే ఏంటి దేవదూతల భాషలలో ఆ విధమైన బెనిఫిట్ ఉంది. మరి ఆ విధంగా మాట్లాడినప్పుడు మరి అనేకులు కూడా వీరు అద్భుతముగా అన్య భాషలు మాట్లాడుతుండ్రు, అన్య దేశపు భాషలు మాట్లాడుతుండ్రు, మరి ఇక్కడ ఏం విచిత్రం జరుగుతుంది, వీరికైతే ఆ భాష తెలియదు కానీ మాట్లాడుతున్నారని అనేకులు దేవుణ్ణి స్తుతించిండ్రు. దాని ద్వారా దాన్ని విమర్శిస్తే నిజముగా మరి మత్తయి పన్నెండు ముప్పై ఒకటి ముప్పై రెండులో ఉన్నట్టు దేవుని ఉగ్రత వారి మీద వస్తుంది. శాపం, క్షమాపణ లేదంటే ఎంత ఘోరమైన స్థితిలోనికి దిగజారిపోతున్నారో ఒక్కసారి గమనించుకోవాలి. యేసుక్రీస్తు వారిని అనేకులు మరి హైందవ సోదరులు వారికి తెలియక వారు ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు వారిని విమర్శిస్తున్నారు. వారికైనా క్షమాపణ ఉంది, కానీ నువ్వు క్రైస్తవుడవై ఉండి మరి పరిశుద్ధాత్మను నువ్వు విమర్శించిన ఎడల నీకు క్షమాపణ లేదు అని దేవుడు ఖచ్చితంగా మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఒకటి ముప్పై రెండులో చదవండి. ఎవరెవరైతే ఈ భాషలను పరిశుద్ధాత్మను మరి విమర్శిస్తున్నారో వారందరికీ మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఒకటి ముప్పై రెండు చదువుకోవాలని మనవి చేస్తున్నా. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మ విషయంలో మనం జాగ్రత్త కలిగి ఆ పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండునట్లు ఆ అంతము వరకు మనము ఆ పరిశుద్ధాత్మను కలిగి ఉంటే బుద్ధిగల కన్యకల వలె మనము దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాము, ప్రవేశింతుదుము కాక. Amen, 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 amen.